హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను Niranjan Chary. ఈరోజు పాఠశాల విద్యాశాఖ నుంచి ఒక నూతన అప్డేట్ రావడం జరిగింది. అదేంటంటే మీ పాఠశాలలో పనిచేసినటువంటి ఉపాధ్యాయుల యొక్క డేటా అంతా కూడా అప్డేట్ చేసి టీచర్స్ డేటా సర్టిఫికేషన్ ప్రాసెస్ను కంప్లీట్ చేయాలని మనకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ టీచర్స్ యొక్క డేటా సర్టిఫై ఏ విధంగా చేయాలో ఈ చిన్న వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీ మొబైల్లో లేదా మీ పాఠశాలలో ఉన్నటువంటి ట్యాబ్లో గూగుల్ లేదా గూగుల్ క్రోమ్ ఓపెన్ చేయాలి. అక్కడ UDISE plus Telangana dot gov dot in అనే వెబ్సైట్ని ఎంటర్ చేసి సెర్చ్ చేయాలి. సెర్చ్ చేస్తే మనకు స్క్రీన్ మీద ఈ విధంగా రావడం జరుగుతుంది. పైనకు స్క్రోల్ చేసి యూడైస్ ప్లస్ టీచర్ అనేది మనకు డిస్ప్లే కావడం జరుగుతుంది, కనిపిస్తుంది. ఆ యూడైస్ ప్లస్ టీచర్ అనే ప్లేస్లో మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా UDISE plus teacher teachers model అనేది ఒక కొత్త వెబ్ పేజ్ అనేది ఓపెన్ కావడం జరుగుతుంది. అక్కడ మీ మీ పాఠశాల యొక్క యూజర్ నేమ్ ప్లేస్ డైస్ కోడ్ను పాస్వర్డ్ ఎంటర్ చేసి ఆ ఇచ్చినటువంటి క్యాప్చర్ని ఎంటర్ చేసి అక్కడ లాగిన్ బటన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకు ఈ విధంగా స్క్రీన్ మీద welcome to national teachers database database అనేది ఓపెన్ కావడం జరుగుతుంది. ఇక్కడ రెండు బాక్సులు ఓపెన్ కావడం జరిగింది. ఫస్ట్ బాక్స్ ఏమో స్కూల్కి సంబంధించిన బాక్సు, రెండవ బాక్స్ ఏమో మీ మన ఎంఈఓ ఆఫీస్ సంబంధించిన లాగిన్ సంబంధించిన బాక్సు. మన మొదటి బాక్స్ క్లిక్ here ఉంది కదా, ఆ click here teaching and non teaching అనేది ఉంది కదా, అక్కడ మనం గో అనే బటన్ మీద క్లిక్ చేయాలి. గో అనే బటన్ మీద క్లిక్ చేస్తే మనకు ఈ విధంగా మన యొక్క పాఠశాలకు సంబంధించిన వెబ్ పేజ్ అనేది ఓపెన్ కావడం జరుగుతుంది. ఇక్కడ చూస్తే మీకు సర్టిఫికేట్ సర్టిఫికేషన్ స్టేటస్ ఉంది కదా, not certified అనేది ఉంది. తర్వాత క్లిక్ here to certification అని ఉంది. అంటే మనకి ఇక్కడ not certified అంటే మన యొక్క పాఠశాల యొక్క డేటా అంతా కూడా సర్టిఫికేషన్ అనేది పూర్తి కాలేదు కాబట్టి ఇక్కడ not certified అనేది చూపించడం జరుగుతుంది. మనకి మన పాఠశాలకు సంబంధించిన ఎంతమంది ఉపాధ్యాయులు అయితే ఉన్నారో అంతమంది యొక్క ఉపాధ్యాయుల యొక్క డేటా కనుక మనం అప్డేట్ చేస్తే అప్పుడు మనకి ఇక్కడ సర్టిఫికే సర్టిఫైడ్ అనేది రావడం జరుగుతుంది. మన కిందికి స్క్రోల్ చేస్తే మనకు మీ పాఠశాల ఎంతమంది ఉపాధ్యాయులు టీచింగ్ స్టాఫ్ కానీ నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ ఎంతమంది అయితే ఉపాధ్యాయులు ఉన్నారో వాళ్ళంతా కూడా డిస్ప్లే కావడం జరుగుతుంది. ఇక్కడ చూస్తే మనకు ఈ పాఠశాలలో మనకి ప్రైమరీ పాఠశాల ఇక్కడ టీచింగ్ స్టాఫ్ ఇద్దరు ఉన్నారు, ఇన్కంప్లీట్ కూడా ఇద్దరు ఉన్నది చూస్తే. అప్పుడు ఏం చేయాలంటే ఇన్కంప్లీట్ అనేది ఎంత ఎంతమంది అయితే ఉపాధ్యాయులు ఉన్నారో ఇన్కంప్లీట్ ఉన్న ఉపాధ్యాయులు అందరూ కూడా మళ్ళీ వాళ్ళు ఓపెన్ చేసి వాళ్ళ డేటా అంతా కూడా అప్డేట్ చేసుకున్నప్పుడు అప్పుడు ఇక్కడ టీచర్స్ ఇద్దరు చూపిస్తారు, ఇన్కంప్లీట్ అనేది అప్పుడు అప్డేట్ అయిన తర్వాత జీరో అనేది డిస్ప్లే కావడం జరుగుతుంది. మరి ఏ విధంగా అప్డేట్ చేయాలంటే మనకు టీచర్స్ డాట్ టీచర్స్ టూ అని ఉంది కదా, ఆ టూ నెంబర్ మీద మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మీ పాఠశాల ఉన్నటువంటి ఎంతమంది ఉపాధ్యాయులు ఉంటే అంతమంది ఉపాధ్యాయులు ఈ విధంగా డిస్ప్లే కావడం జరుగుతుంది. ఆ కొందరు ఉపాధ్యాయుల యొక్క డేటానేమో మనకు గ్రీన్ కలర్లో, కొంతమంది రెడ్ కలర్లో మనకు కనిపిస్తుంది, లైట్ రెడ్ కలర్లో. ఈ విధంగా ఎందుకు కనిపిస్తుంది అంటే వీళ్ళ యొక్క డేటా అనేది కంప్లీట్ కాలేదు కాబట్టి మనకి ఈ విధంగా రెడ్ కలర్లో కనిపిస్తుంది. అప్పుడు ఏం చేయాలి, మనకు మన టీచర్స్ డీటెయిల్స్ అన్ని కూడా చూసుకొని ఇక్కడ మూడు బాక్సెస్ కనిపిస్తుంది. జనరల్ ప్రొఫైల్ ఒకటి, తర్వాత అపాయింట్మెంట్ సంబంధించిన టీచింగ్ ప్రొఫైల్ ఒకటి, తర్వాత ట్రైనింగ్ సంబంధించినటువంటి అదర్ డీటెయిల్స్ అనేది మూడు బాక్సులు కనిపిస్తుంది. మనం ఫస్ట్ ఏం చేయాలంటే మనకు జనరల్ ప్రొఫైల్ ఉంది కదా, ఆ బాక్స్ను క్లిక్ చేయాలి. ఆ బాక్స్ను క్లిక్ చేసి ఆ విద్య ఆ ఉపాధ్యాయుని యొక్క డీటెయిల్స్ అన్ని కూడా ఒకసారి చెక్ చేసుకొని కింద మనకు అప్డేట్ అనే బటన్ ఉంటుంది. అప్డేట్ అనే బటన్ క్లిక్ చేస్తే మనకు అప్డేట్ అయిన తర్వాత మనకు ఈ విధంగా ఆ ఉపాధ్యాయుని యొక్క మనం కూడా ఇట్లా అప్డేట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మనకు గ్రీన్ కలర్లో మారడం జరుగుతుంది. అంటే ఈ విధంగా మూడు బాక్సులో ఉన్నటువంటి జనరల్ ప్రొఫైల్ కానీ, అపాయింట్మెంట్ సంబంధించిన డీటెయిల్స్ కానీ, తర్వాత ట్రైనింగ్ సంబంధించిన మూడు బాక్సుల్లో ఉన్నటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా అప్డేట్ చేస్తే మనకు అప్పుడు మన యొక్క వివర టీచర్ యొక్క వివరాలు అనేది రెడ్ కలర్ నుంచి ఇట్లా గ్రీన్ కలర్లోకి మారడం జరుగుతుంది. అప్పుడు మళ్ళీ బ్యాక్ పోయి మనం ఏం చేస్తాం, మనకు ఈ విధంగా చూడాలి. అప్పుడు చూస్తే ఏంది, మనకి ఇంతకుముందు ఏమో టోటల్ టీచర్స్ ఇద్దరు ఉన్నారు, ఇన్కంప్లీట్ ఇద్దరు ఉంటారు. ఇప్పుడు ఇన్కంప్లీట్ ప్లేస్లో జీరో వచ్చింది. అంటే ఇద్దరు యొక్క ఉపాధ్యాయుల యొక్క వివరాలను కూడా అప్డేట్ చేసినాం కాబట్టి ఇక్కడ జీరో అనేది డిస్ప్లే కావడం జరిగింది. అంటే ఈ విధంగా మీ పాఠశాలలో ఎంతమంది ఉపాధ్యాయులు ఉంటే, ఇన్కంప్లీట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా మీరు అప్డేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ తర్వాత మనం కిందికి చూస్తే మనకు నాన్ టీచింగ్ అని కనుక ఉంటే హై స్కూల్లో నాన్ టీచింగ్ సంబంధించినవి కూడా అప్డేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత కిందికి ఈ సంవత్సరం కొత్త ఈ academic year two thousand twenty five twenty six సంబంధించిన అకాడమిక్ ఇయర్లో కొత్త ఆప్షన్ అనేది ఎనేబుల్ చేయడం జరిగింది. అదేంటంటే number of teachers teaching staff required. అంటే మీ పాఠశాలకు ఇంకా ఎవరైనా టీచర్స్ అవసరం ఉన్నారా అనే ఆప్షన్ కూడా కొత్తగా యాడ్ చేయడం జరిగింది. అక్కడ క్లిక్ here ఉంది కదా, ఆ క్లిక్ here అనే ప్లేస్లో మనము క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకు ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది. మీ పాఠశాల యొక్క పేరు, కేటగిరీ, డైస్ కోడ్ అనేది ఓపెన్ కావడం జరుగుతుంది. త్రీ పాయింట్ వన్ నుంచి ఏమి అంటే number of teaching staff required అడుగుతుంది. అంటే మీ పాఠశాలకు ఇంకా ఎవరైనా ఉపాధ్యాయులు రిక్వైర్మెంట్ అవసరం ఉందా అంటే ప్రైమరీ లెవెల్లో రిక్వైర్ అంటే ఎంతమంది టీచర్స్ అవసరం ఉంటే అంతమంది టీచర్స్ యొక్క మెన్షన్ చేసి ఇక్కడ సేవ్ అనే బటన్ క్లిక్ చేయాలి. మీకు ఎవరు అవసరం లేదు, మీకు సఫిషియెంట్ స్టాఫ్ ఉంది అంటే అక్కడ జీరో బటన్ జీరో నెంబర్ను ఫిగర్ ఎంటర్ చేసి సేవ్ అనే బటన్ మనము క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకు మళ్ళీ మళ్ళీ బ్యాక్ పోతే ఈ విధంగా మనకు కనిపిస్తుంది. ఆ టీచింగ్ స్టాఫ్ ఇద్దరున్నారు, ఇన్కంప్లీట్ కూడా జీరో చూపించింది. తర్వాత క్లిక్ మనకు స్టాఫ్ సంబంధించిన రిక్వైర్మెంట్ కూడా మనం సేవ్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఏం చేయాలి, మనం పైన చూస్తే మళ్ళీ సర్టిఫికేషన్ స్టేటస్ ఉంది కదా, not certified ఉంది ఇంకా. అవి దాని పక్కన ఉన్నటువంటి click click here to certification ఉంది కదా, ఆ click here to certification అనే బటన్ మనము ఆ గ్రీన్ కలర్లో ఉన్న బటన్ మనము క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే అప్పుడు ఏంది, మనకు అప్పుడు ఈ విధంగా మన యొక్క స్కూల్ సంబంధించిన డేటా మళ్ళీ కూడా ఓపెన్ కావడం జరుగుతుంది. అక్కడ చిన్న బాక్స్ కిందకి చూస్తే రిమార్క్స్ అనే బాక్స్ ఉంది కదా, ఆ రిమార్క్స్ ప్లేస్లో మనము ఎంట్రీ చేయాలి. అంటే మీ పాఠశాలకు సంబంధించినటువంటి all teachers data updated complete successful అని ఎంటర్ చేయాలి. మీకు ఏ విధంగా ఏ విధంగా రాయాలనుకుంటే ఆ విధంగా ఆ రిమార్క్స్ ప్లేస్లో మీ పాఠశాలకు సంబంధించినటువంటి ఈ టీచర్స్ డేటా అప్డేట్ చేసినామని మీ మీరు రాయాల్సిన అవసరం ఉంటుంది. రాసిన తర్వాత చిన్నగా చెక్ బాక్స్ ఉంది, ఒకటి చిన్న బాక్స్ ఉంది, దాన్ని టిక్ చేసి కిందికి మనకు అక్కడ సర్టిఫై అనే బటన్ ఉంది కదా కింద, ఆ సర్టిఫై అనే బటన్ మనం క్లిక్ చేయాలి. సర్టిఫై అనే బటన్ మనం క్లిక్ చేస్తే మనకు ఈ విధంగా డిస్ప్లే కావడం జరుగుతుంది. కన్ఫర్మేషన్ అడుగుతుంది, are you sure want to proceed the certification అని అడుగుతుంది. అంటే మనము ఇది సర్టిఫికేషన్ అనేది ప్రొసీడ్ చేయాలంటే మనం ఇక్కడ కన్ఫర్మ్ అనే బటన్ ఉంది కదా రైట్ సైడ్లో, ఆ కన్ఫర్మ్ అనే బటన్ మనం క్లిక్ చేయాలి. కన్ఫర్మ్ అనే బటన్ క్లిక్ చేస్తే అప్పుడు మనకు మీ పాఠశాలలో పనిచేసిన ఉపాధ్యాయుల యొక్క టీచర్స్ యొక్క డేటా అంతా కూడా అప్డేట్గా అయిన తర్వాత మనకు సర్టిఫికేషన్ కూడా పూర్తయినట్టు చూపిస్తుంది. అప్పుడు మనం చూస్తే ఇక్కడ సర్టిఫికేషన్ స్టేటస్ ఏం చూస్తుంది? సర్టిఫైడ్ అనేది రావడం జరుగుతుంది. అంటే not completed, not సర్టిఫైడ్కి వెళ్ళి సర్టిఫైడ్ అనేది మనకు గ్రీన్ కలర్లో రావడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మీ పాఠశాల ఎంతమంది ఉపాధ్యాయులు teaching and non teaching staff పనిచేస్తూ ఉన్నారో వారందరి యొక్క డీటెయిల్స్ అన్ని కూడా అప్డేట్ చేసి అప్డేట్ చేసిన తర్వాత మనము ఇక్కడ సర్టిఫికేషన్ అనేది పూర్తి చేయవలసిన అవసరం ఉంటుంది. ఈ అంశం నచ్చిందా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. లైక్ చేస్తే ఈ వీడియో చాలామందికి ఉపయోగపడే విధంగా యూట్యూబ్ అనేది మనకు పంపించడం జరుగుతుంది. కాబట్టి thank you friends, thank you and all. Please subscribe my YouTube channel. Thank you.